అనుమతి తీసుకుని చట్ట ప్రకారం చేస్తా ఉన్నప్పుడు చట్ట ప్రకారం చేసేటువంటి ఒక ఉద్యమాన్ని సంఘీభావం చెప్పటం చట్ట వ్యతిరేకత ఎందుకు అవుతుంది? వాళ్ళ ఇళ్లలో నుంచి బయటికి ఎందుకు రాకూడదు అని కూడా నేను పోలీసులను ఇక్కడ అడగదలుచుకున్నాను. అంతేకాకుండా వీళ్ళు చాలామంది చెప్తా ఉన్నారు, ఇప్పటికే ఉన్నటువంటి మందుల ఫ్యాక్టరీ నుంచి ఏ విధమైనటువంటి రసాయనిక వ్యర్థాలు సముద్రంలోకి పోవటం లేదు, శుద్ధి చేసి పంపుతున్నారని చెప్తున్నట్లుగా రెవెన్యూ అధికారులు చెప్తున్నారని చెప్తున్నారు. కానీ ప్రజల స్వీయ అనుభవం ఏమిటన్నట్లయితే అది పెట్టిన తర్వాతే ఇక్కడ ప్రజలు అనేక మంది అనారోగ్యాల పాలవుతున్నారని, క్యాన్సర్తో అనేక మంది మరణించారని, ఇప్పటికీ క్యాన్సర్తో అనేక మంది బాధపడుతున్నామని, అనేక ఇతర జబ్బులతో కూడా మేము బాధపడుతున్నాం. ఈ ఫ్యాక్టరీ పెట్టక ముందు ఇటువంటి జబ్బులు మా గ్రామంలో లేవు అని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళ జీవిత అనుభవం ఒకటి చెప్తా ఉన్నది, మీ దొంగ మాటలు మరొకటి చెప్తా ఉన్నాయి. మరి ఇటువంటివన్నీ పెట్టి మీరు ఈ సామాన్య ప్రజల్ని, గంగపుత్రుల్ని వాళ్ళ జీవితాలకు ఎందుకు దూరం చేస్తారో వాళ్ళు.